నమస్తే అండి అందరికీ. మీరందరూ వినుంటారు ఆర్యసమాజం కోసం. ఆర్యసమాజం అనేది కులాంతర, మతాంతర, భాషాంతర, ప్రాంతీయాంతర ఇలాంటి తేడాలు లేని ఒక ఆలోచన విధానమే ఆర్యసమాజం. దీనిని పద్దెనిమిది వందల డెబ్బై ఐదులో ఋషి దయానంద్ సరస్వతి స్థాపించారు. కానీ ఇప్పుడున్న నానుడి ఏంటంటే, ఆర్యసమాజం అంటే కేవలం ప్రేమ పెళ్ళిళ్ళ కోసమే ఇది అని అనుకుంటారు. ఫర్ ఎగ్జాంపుల్, సినిమాల్లో స్టోరీ నెరేషన్ కోసము, సీరియల్లో కథ కొనసాగింపు కోసము మధ్య మధ్యన హీరోయిన్ హీరోని పెళ్లి చేసుకోవాల్సి వచ్చినప్పుడు, ఏముందిలే ఆర్య సమాజ్కి వెళ్ళిపోతే పెళ్ళిళ్ళు అయిపోతాయి, అక్కడే చేసుకుందాం అన్న వరకే చూపిస్తారు. కానీ అసలైన విషయం ఆర్యసమాజ్ తాలూకా ముఖ్య ఉద్దేశం ఏమిటి? మానవత్వాన్ని ఒక్కతాటిపైకి తీసుకొచ్చి కులాలకి, మతాలకి, భాషలకు భా ఇలాంటి అమానవీయమైనటువంటి భావజాలం నుంచి ఒకే మానవత్వమైన భావజాలం వైపు తీసుకెళ్లేదే ఆర్యసమాజం. కొంతమంది భాషను బట్టి మా ప్రాంతం గొప్ప, మా ఏరియా గొప్ప, మేము కొత్త బ్రీడు, మా బ్రీడ్ అంత తెలివిగా ఎవరు ఆలోచించరు అనే ఒక భావజాలంతో మేమే గొప్ప వాళ్ళం, మీరు తక్కువ వాళ్ళు అనే ఒక భావజాలంతో ఉంటారు. ఉదాహరణకి ఒక కమల్ హాసన్ లాంటి వాళ్ళు, ఒక పెరియార్ లాంటి వాళ్ళు చెప్తున్నాను. ఫర్ ఎగ్జాంపుల్, గతంలో చరిత్ర చరిత్రలో చూసుకుంటే great dictator of German chancellor her excellency of yes Hitler. So వీళ్ళంతా నేషనలిస్ట్స్. ఓకే, దేశభక్తి ఉండాలి, కాదనను. కానీ మా జర్మన్లే గొప్పవాళ్ళు, మేమే మా జాతి గొప్పది, ఇలాంటి అమానవీయమైనటువంటి భావజాలం నుంచి మానవత్వం వైపు నడిపించేదే, మనుషులు నడిపించే ఆలోచించే విధానమే ఆర్యసమాజం. చాలా సింపుల్. ఇది మన ఋషులు, మునులు వేదాలలోంచి మానవత్వాన్ని కనుక్కొని మనకి భాష్యం చెప్పే వేదభాష్యం మానవత్వంతో మానవత్వంతో కూడిన విలువలతో చెప్పేదే ఆర్యసమాజం చెప్పేటటువంటి ఒక భావజాలం.
మానవత్వాన్ని నిలబెట్టేదే భా నిలబెట్టినటువంటి భావజాలమే ఆర్యసమాజం అని నేను అనుకుంటున్నాను. నేను అనుకోవడం ఏంటి, అందులో ఫ్యాక్ట్ అది. అందులో పది నియమాలు ఉన్నాయండి. మీరు ఒకసారి ఆర్య సమాజానికి వెళ్ళి చూడండి, తెలుసుకోండి, తెలియజేయండి. మన భారతదేశ గౌరవాన్ని, భారతదేశం తాలూకా గొప్పతనాన్ని మనం తెలుసుకోవడమే కాక మన తరువాతి తరాలకు తెలియజేయాలి. తరువాతి తరాలకు తెలియజేస్తూ మన చుట్టుపక్కల దేశాలకి, ఇతర దేశాలకి మన గొప్పతనం ఏంటో తెలియజేయకపోతే మనం తెలుసుకొని కూడా తెలియజేయని వాళ్ళు ఉన్నారు. తెలియక తెలియలాగా తెలియచేయరులేండి. కానీ తెలుసుకొని తెలియజేయకపోతే మనకు ఆ విషయం తెలియదు, మనలో ఉన్న గొప్పతనం మనకు తెలియదు. వేరే వాడు ఏం చెప్తే అది వినాల. మనకు పట్టిందా కర్మ. మన దగ్గర ఉన్న జ్ఞానాన్ని, మానవత్వాన్ని ముందు మనం తెలుసుకోవాలి. తరువాత వేరే ఎక్కడి నుంచో, అరబ్ దేశాల నుంచో, ఇజ్రాయిలీల నుంచో, లేదా బ్రెజిల్ నుంచో, జపాన్ నుంచో, కొరియా నుంచో, బర్మా నుంచో ఎవరెవరు ఏదో తెస్తే వాళ్ళ గ్రంథాలని మనం వినాలి. కానీ ముందుగా దానికన్నా మునుపు ఇక్కడ ఎంత జ్ఞానం ఉంది, ఎంత మానవత్వం ఉంది, మన శాస్త్రాల్లో ఎంతవరకు ఎథిక్స్ ఉన్నాయి, నిజాయితీ ఉంది, మానవత్వం ఉందనేది మనం సమీక్ష చేశాక, వాళ్ళని సమీక్ష చేశాక ఎవరిది గొప్పదో నిర్ణయించుకొని తర్వాత మనం వాళ్ళ గుణగణాలని మనం పొగడాలి. సో ఇది నేను చెప్తున్నానండి. సో యాజ్ ఏ ఆర్యసమాజ్ మెంబర్గా నేను ఈ విషయాన్ని ఈరోజు చెప్పదలుచుకున్నాను. నమస్తే, ధన్యవాదాలు, బాయ్.